నంద్యాలలో ఎంతో విలువైన భూమి కబ్జా చేసినట్లు డాక్టర్ మధుసూదన్, ఆయన బావమరిది నాగరాజుపై ఆరోపణలు వచ్చాయి. దీనిపై అడిగితే చంపేస్తామని భయపెడుతున్నారని ఆలగడ్డవాసి కత్తి శ్రావణిరెడ్డి వాపోయారు. మధుసూదన్, బొగ్గారపు నాగరాజు కబ్జాలు చాలా ఉన్నాయన్నారు. అధికారులు దర్యాప్తు చేస్తే వారు ఏ రేంజ్లో కబ్జాలు చేశారో తెలుస్తుందన్నారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే, ఎంఆర్ఓ, రిజిస్టర్ తమ పూర్వీకుల పేరిట ఉన్న ఆస్తిని తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేశారన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రులు Lokesh, Farooq, deputy CM Pawan Kalyan, MLA Akhilapriya ఇప్పించారని కోరారు.
వచ్చేసి నా పొలాన్ని కబ్జా చేశారు. నా పొలాన్ని కబ్జా చేసి ఆ రోజు వైసీపీ కార్యకర్తలు అయినటువంటి డాక్టర్ మధుసూదన్ రావు, అతని బామర్ది బుగ్గరపు నాగరాజు అనేసి వాళ్ళ బామర్ది అంటారు, వీళ్ళందరూ కలిసి నా ల్యాండ్ను కబ్జా చేసి డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకొని ఆ రోజు నేను ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే మీరు వైసీపీ కార్యకర్తలా టీడీపీ కార్యకర్తలా అని అడిగారు. ఒకవేళ మీరు వైసీపీ కార్యకర్తలైతే మీ లోకల్ ఎమ్మెల్యేతో మీరు వైసీపీ కార్యకర్తనని ఒక లెటర్ తీసుకుని రండి, అప్పుడు మీ సమస్యకు మేము పరిష్కరిస్తాము అని చెప్పారు. మీరు వైసీపీ పార్టీలో ఉంటేనే మీకు మేము ఆన్లైన్లో కానీ మీ సమస్యకు సాల్వ్ కానీ చేస్తానని అప్పటి డిప్యూటీ తహసీల్దార్ రమాదేవి గారు, శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. అయితే రమాదేవి డిప్యూటీ తహసీల్దారు డాక్టర్ మధుసూదన్ గారితో చేతులు కలిపి 50 లక్షల రూపాయల లంచం తీసుకొని వాళ్లకు ఎలాంటి డాక్యుమెంట్ లేదు, వితౌట్ డాక్యుమెంట్ ఏమీ లేకుండా కానీ పొజిషన్లో ఆర్ఓఆర్ కేసు నడుస్తున్నప్పుడు పొజిషన్లో ఉన్నట్టు ఒక డాక్యుమెంట్ ఇచ్చారండి. నేను అప్పటికీ అన్నాను ఇది చేయడానికి కుదరదు, ఓన్లీ పొజిషన్ లెటర్ పెట్టుకొని డాక్యుమెంట్ చేయడానికి కుదరదు అన్న కానీ మేము చూసుకుంటామని చెప్పి రమాదేవి గారు అన్నారని చెప్పేసి ఆ అబ్బాయి రికార్డు కూడా నా దగ్గర ఉంది. డాక్టర్.